ఈ పరిస్థితికి కావడానికి దాపరించినటువంటి నాయకులు అయితేనేమి, ప్రభుత్వ యంత్రాంగం అయితేనేమి, ఈరోజు అదేదో మనము సౌసాన ఆట పండుగ వస్తుంది చూడే, ఆ సౌసాన ఆట కంటే ఒక సంవత్సరం ఒకసారి వస్తుంది. ఇది పదహారు గ్రామాలకు సౌసాన పెట్టించినారన్నమాట అది ప్రభుత్వ యంత్రాంగం. అందుకే ఈరోజు నేను ఈ ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడానికి మెయిన్ కారణం ఏమంటే, మేము గతంలో ఆ హొళగుంద మండలము, ఆలూరు మండలం, ఆదోని మండలం తిరుగుతా వస్తున్నాం. ఆ బాధలు మేము అనుభవించినందుకు ఈ పదహారు గ్రామాల వాళ్ళకి మా మా అనుభవం చెప్పడం వల్ల రేపు పొద్దున భవిష్యత్తులో మన పిల్లలకైతేనా, విద్యార్థులకైతేనా, మహిళలకైతేనా, మన గ్రామ ప్రజలందరికీ కూడాను ఆ మేము అనుభవించిన తీరు చెప్పాం. గతంలో హొళగుంద మండలం, ఆలూరు మండలం మనకి ఎటువంటి పని పనులు పనులు దొరకకుండా, అభివృద్ధి జరుపుకోకుండా, పనులు కావాలంటే అంత దూరం వృథా ప్రయాస పోయి వచ్చిన అనుభవం చెప్పడం వల్ల వాళ్ళు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని పదహారు గ్రామాలకు ఏ రోజైతే గెజిట్ ఇచ్చిన మరుసటి రోజు నుంచి కూడా రకరకాల ఉద్యమాలు చేసి రకరకాల రస్తారోకలు చేసి చేయడం జరిగింది. అక్కడికైనా ప్రభుత్వ యంత్రాంగం అయితేనే, ప్రభుత్వం అయితేనేమి, రాజకీయ నాయకులు అయితే ఎవరు మాకు భరోసా ఇవ్వనందున నేను పదహారు గ్రామాల నాయకులతో ప్రజలతో చర్చించిన తర్వాత నేను ఈ ఈ నిర్ణయం తీసుకోవడం తీసుకోబడింది. యాక్చువల్గా అయితే ఆమరణ నిరాహార దీక్ష అంటే చాలా మంది అన్నారు ఆషామాషి కాదు కదా, ఏం తెలియకపోతే ఏదైనా మధ్యాహ్నం లేస్తాడమో, సాయంత్రం లేస్తాడమో, అసలు కూర్చుంటాడు లేదన్నారు. పొద్దున పొద్దున కూర్చుంటారు లేదా. అయినా మూడు రోజుల దాకా నేను డాక్టర్ డాక్టర్ టెస్ట్ చేయించుకున్నా. అంటే ఇప్పుడు దాకా అన్న మధ్యాహ్నం దాకా అన్న విషయం కాదు, యాక్చువల్ మధ్యాహ్నం దాకా ఆఫీసర్లు ఆయన టైం ఇచ్చాడు. ఆయన అన్న మధ్యాహ్నం దాకా కూర్చున్నా కాదు, మూడు రోజుల దాకా నాకు డాక్టర్ సర్టిఫికేట్, మూడు రోజుల దాకా నీళ్లు దాక్కోకుండా నీ స్టామినా ఉంది, దాంట్లో అనుమానం లేదు అని నేను కూడా మెడికల్ మెడికల్ టెస్ట్ చేయించుకొని వచ్చినాను, అందులో అనుమానం లేదు. మూడో రోజుగా నాలుగో రోజున కూర్చుంటా. ప్రభుత్వ యంత్రాంగము, ప్రభుత్వ నాయకులు అయితేనేమి మాకు వచ్చి భరోసా ఇస్తే Adoni rural one, rural two అని చెప్పేదాకా మాత్రం ఈ దీక్ష విరమింప సమస్య లేదు.
సార్, ఆదోని చరిత్రలోనే
ఆదోని చరిత్ర అదే మీరు చెప్పాలి నాకు కదా, ఆదోని చరిత్రలోనే ఇటువంటి
ఆదోని చరిత్రలోనే సార్ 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 ఒక్క నిమిషం. ఆదోని చరిత్రలోనే ప్రజా సమస్యలపై, అంటే సొంత స్వార్థం కోసం కాదు, ప్రజా సమస్యలపై ఆమరణ నిరాహార దీక్ష తీసుకున్నటువంటి వ్యక్తి గతంలో ఒక మహిళ ఉండేది, ఇప్పుడు మీరు తీసుకున్నారు. ఏ రకంగా చెప్తారు సార్ ప్రజలకి? ఇది ఏ రకంగా మెసేజ్ ఇవ్వాలి?
ఇప్పుడు ప్రజలు రేపొద్దున మళ్ళా ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతోనే మేము ఫైట్ చేస్తున్నాం. ప్రజల కోసం, మా పదహారు గ్రామాల ప్రజల కోసం చేస్తున్నాం. మేము రేపు పొద్దున మా పిల్లల భవిష్యత్తు ఒకసారి మండలం ఏర్పడింది అనుకో, మేము ఆలూరు మండలంలో ఉన్నప్పుడు నూట డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నూట డెబ్బై సంవత్సరాల తర్వాత ఆదోనికి వచ్చినాం. మరి అటువంటి పరిస్థితి డెవలప్మెంట్ నోచుకోలేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల కోసము ఈ పదహారు గ్రామాల కోసం ఈ నిర్ణయం తీసుకోబడింది.